ప్రభాత సూర్యుడు జాతీయ తెలుగు దినపత్రిక. ప్రతి అక్షరం నిజం వైపు, నిజం దాగదు, వార్త ఆగదు.
నమస్తే ఫ్రెండ్స్, welcome to Maa Properties. ప్రస్తుతం నేను హయత్నగర్లోని CSR Colony లో ఉన్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఇప్పుడు ఆ వెహికల్ వెళ్ళింది కదా, అది CSR Colony మెయిన్ ఎంట్రన్స్. ఎలా వస్తుందంటే హయత్నగర్ బస్ స్టాండ్ నుంచి కుంట్లూరు రోడ్లో వచ్చాక ఆ వై జంక్షన్ మదర్ డైరీ దగ్గర వై జంక్షన్ సబ్ స్టేషన్ ఉంటుంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్ మోడీ అపార్ట్మెంట్స్ రోడ్డు తీసుకోవాల్సి వస్తుంది. నూట ఎనభై మూడు గజాల West Facing ముప్పై యాభై ఐదు సైజులతోటి జీ ప్లస్ వన్ ఇల్లు ఒకటి ఉన్నదండి అమ్మకానికి. ఇప్పుడు ఆ ఇల్లు మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఈ లొకేషన్స్ అన్నీ కూడా ఇక్కడ ఆల్రెడీ సీసీ రోడ్లు పడ్డాయి. ఇండ్లు కూడా అంత developed colony, water facility, Krishna water facility, underground drainage అన్నీ కూడా ఉన్నాయి. ఎలాంటి ఇబ్బందులు లేవు. కాలనీ కూడా మంచి డీసెంట్ కాలనీ. సో ఇప్పుడు మీకు ఆ ఇల్లు చూపిస్తాను, చూద్దాం. ఇది చూస్తున్నారు కదా, సైజులు నూట ఎనభై మూడు గజాల West Facing ముప్పై సైజు ఫేసింగ్ వచ్చేసి యాభై ఐదు లోపలికి డెప్త్, West Facing ముప్పై యాభై ఐదులో నూట ఎనభై మూడు గజాల జీ ప్లస్ వన్ ఇది. ఒకసారి లోపల దాన్ని చూద్దాము, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎక్కడ కూడా ఈ వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మీకు కన్ఫ్యూజ్ అవుతుంది. చూద్దాం. ఇప్పుడు ఇది మన మెయిన్ ఎంట్రన్స్ గేట్లో నుంచి వెళ్ళాక ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, పార్కింగ్. సో ఇక్కడ ఇది మూడు ఫీట్ల సెట్ బ్యాక్ చేసేసి పార్కింగ్లో వెంటిలేషన్ కోసం. మెయిన్ ఎంట్రన్స్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇది డబల్ బెడ్రూము. మెయిన్ ఎంట్రన్స్ నుండి వెళ్ళాక హాల్ ఇది. ఇంటీరియర్ వర్క్ కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది. ఇది వర్క్ ఏమాత్రం కూడా పెండింగ్ లేదు. ఏమైనా చిన్న చిన్న ఫైనల్ ఫినిషింగ్ వర్క్స్ టచ్అప్స్ ఉంటాయి, అది కంప్లీట్ చేసి ఇస్తాడు. హాల్ పెద్ద హాల్ అండి, స్ట్రైట్గా ఉంటుంది. West Facing కాబట్టి జాగా స్పేస్ ఎక్కడ కూడా వేస్ట్ కాకుండా మంచిగా నీట్గా వస్తుంది. ఇప్పుడు మీకు చూసేది మొత్తం హాలే ఇది. అండ్ విండోస్ కూడా యూపీవీసీ విండోస్. ఇది హాల్లో నార్త్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్లో ఒక డోర్ ఇచ్చాడు. హాల్లో నార్త్ ఫేసింగ్ డోర్ ఇది, ఇందాక చూసారు కదా. So bore, water facility, sump, నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. డే బై డే రోజు తప్పించి రోజు మీకు కృష్ణా వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, కృష్ణా వాటర్ అందుబాటులో ఉంటుంది. అండ్ సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు డైనింగ్ డైనింగ్ ఏరియా చూస్తున్నారు కదా, డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో నుంచి మీకు ఈస్ట్ డోర్ ఉంటుంది. డైనింగ్ ఏరియా ఇది హ్యాండ్ వాష్ కాదు. సో డైనింగ్ ఏరియాలో ఈస్ట్ డోరు, ఈస్ట్ డోర్లో బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, ఇదంతా బ్యాక్ సైడ్ వాష్ ఏరియా. ఇది బట్టలు పిండుకోవడానికి. ఈ చుట్టూ ఇంటి చుట్టూ సందు ఇందాక మీకు చూపించాను కదా, అదే సందు. మీకు ఇంటి నుండి సెట్ బ్యాక్ కోసము, వెంటిలేషన్ రావడం కోసము మొత్తం మీకు సెట్ బ్యాక్ ఉన్నది. ఎక్కడ కూడా సెట్ బ్యాక్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటి నామ్స్ ప్రకారము, గైడ్ లైన్స్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే కట్టాడు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇంకా రెండు ఫ్లోర్లు వేసుకున్నా కూడా ఇబ్బందులు రాకుండా ఫ్యూచర్ ప్లానింగ్ తోటే బిల్డర్ కట్టాడు. సో ఇది కిచెన్. కిచెన్ చూస్తున్నారు కదా, ఇది నేను లైట్లు వేయలేదు, మీకు చీకట్లో అనుకుంటున్నారు. కిచెన్, ఈ ఫ్రిడ్జ్ పాయింట్. అండ్ మెయిన్గా చెప్పాలంటే ఇది దేవుడి రూమ్. దేవుడి రూమ్ స్పెషల్గా సపరేట్గా ఉంటుంది దేవుడి రూము, కిచెన్కు అటాచ్డ్ లేకుండా. చూస్తారు కదా, ఇక్కడ కిచెన్లో ఈ గ్యాప్ ఇచ్చి, అంటే వాస్తు ప్రకారం ఇవ్వాల్సి ఉంటుంది. సో అది మెయింటైన్ చేస్తూనే ఇచ్చాడు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూద్దాం. ఇది హాల్లో అటాచ్డ్ బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కంప్లీట్గా. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా టెన్ బై టెన్ సైజ్ ఉంటుంది. ఏమాత్రం చిన్నగా ఉండదు, పెద్దగానే ఉంటుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో మీకు విండోస్ కూడా చూడండి నీట్గా. అండ్ స్విచ్ బోర్డులు కూడా క్వాలిటీ స్విచ్ బోర్డులు, ఇవన్నీ కూడా స్విచ్ బోర్డులు ఇవి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. చూసారు కదా, మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మీకు టెన్ బై ట్వెల్వ్ సైజుల్లో పెద్ద సైజ్ ఇది. స్పేషియస్గా డబల్ కాట్ బెడ్ వేసుకున్నా కూడా ఫ్రీగా తిరిగేంత స్పేస్ ఉంటుంది. ఎక్కడ ఇరుకు ఇరుకు గదులు లాగా ఉండదు. చూస్తున్నారు కదా, ఇదంతా పైన రూఫ్ ఫాల్ సీలింగ్ స్పేషియస్గా ఉంటుంది. వెస్ట్ కాబట్టి స్పేస్ అనేది ఎక్కడ వేస్ట్ కాదండి. వెస్ట్ ఫేసింగ్లో చాలా వరకు అనుకుంటారు ఏంటంటే ఈస్ట్ నార్తే ప్రిఫర్ చేస్తుంటారు, కానీ వెస్ట్లో స్పేస్ అనేది వేస్ట్ కాదు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్, ఇందులోనే షింక్ అండ్ చూసారు కదా కమ్మోడు, షవరు, ఇవన్నీ కూడా శానిటరీ కూడా క్వాలిటీ శానిటరీ ఉంటుంది. ఎక్కడ కూడా మీకు వాటర్ కూడా ఫుల్ వాటర్.
ఓకే, ఇదండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఇప్పుడు. స్టెప్స్ కూడా చూసారు కదా, మూడు ఫీట్ల స్టెప్స్ నీట్గా, ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళు కూడా ఈజీగా ఎక్కే విధంగా, ఎందుకంటే పెద్ద స్పేస్ కాబట్టి నీట్గా వస్తుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాక దీని బాల్కనీలో ఇలా ఉంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ కూడా మీకు మూడు ఫీట్ల సందు సెట్ బ్యాక్ ఇచ్చాడు, లాస్ట్ వరకు ఇచ్చాడు. లోపలికి వెళ్దాం. చూసారు కదా, చాలా అందంగా ఎలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశాడు బిల్డర్ కూడా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీలో. అండ్ ఫ్లోరింగ్ కూడా చూసారు కదా, ఎంత నీట్గా మార్బుల్ వర్క్ చేసి. ఇది ఇది వచ్చేసి గెస్ట్ సిట్టింగ్ ఏరియా. ఎవరైనా గెస్ట్లు వస్తే కనుక సోఫాలు వేసుకొని ఇక్కడ సిట్టింగ్ మీటింగ్ ఏరియా అనుకోండి, ఏదన్నా అనుకోండి. ఇది తర్వాత హాల్ ఇక స్ట్రైట్గా వస్తుంది. ఇది ఇది వచ్చేసి టీవీ పాయింట్. ఏదైనా ఎల్ఈడి ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఎలానంటే అలా. చూస్తున్నారు కదా. సేమ్ ఇందా ఇందాక వచ్చినట్టే ఇందులో కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చినట్టు నార్త్ నుంచి డోర్ చూస్తున్నారు కదా, ఇది నార్త్ డోరు. కొంచెం వీడియో లెంత్ అవునా పర్లేదు కానీ చూడండి, మీకు పూర్తిగా మీకు ఏంటంటే ఇంకా కళ్ళకు కట్టినట్టు కళ్ళ ముందర చూస్తున్నట్టు మీరు డైరెక్ట్గా చూస్తున్నట్టే కనిపిస్తుంది. సేమ్ కింద ఎలా వచ్చిందో ఇక్కడ కూడా అలానే వస్తుంది, కాకపోతే పైన కొంచెం పెద్దగా వస్తుంది, ఎందుకంటే పార్కింగ్ ఏరియా కవర్ అవుతుంది కదా పైన కూడా. సో ఇది డైనింగ్ ఏరియా, గ్రౌండ్ ఫ్లోర్లో కూడా అలానే వచ్చింది కదా. హ్యాండ్ వాష్ ఇది. సో యాజ్ యూజువల్గా దేవుడి రూము, దేవుడి రూమ్, కిచెన్. ఇంకా లేడీస్కి అయితే స్పేషియస్గా ఉండాలి. ఒక ముగ్గురు నలుగురు ఇంట్లో ఎవరన్నా లేడీస్ ఉన్నా కూడా ఒకే ఎట్ ఏ టైం ఒక ఇద్దరు ముగ్గురు ఎట్ ఏ టైం వర్క్ చేసుకునే విధంగా స్పేస్ స్పేషియస్గా ఉన్నది. అండ్ కిచెన్లో కూడా మీకు వెంటిలేషన్ చూడండి, ఈ యూపీవీసీ గాలి ఎలా వస్తుందో. ఇది సామాన్లు పెట్టుకోవడానికైనా పెద్ద స్పేస్. అండ్ ఇది ఏదైనా స్టోర్, పాత సామాను అడిషనల్గా ఎక్స్ట్రా సామాను ఏదైనా వాడని సామాను ఉంటే పైన వేసుకోవడానికి లో రూఫ్.
ఇది ఇప్పుడు ఇది ఈస్ట్ డోర్, ఫస్ట్ ఫ్లోర్లోనే ఈస్ట్ డోర్. ఇది సేమ్ ఇక మీకు కింద ఎలా ఉందో అలా ఉంటుంది. హ్యాండ్ వాష్ ఏరియా, బట్టలు పిండుకోవడానికి వాష్ ఏరియా. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి ఉంటుంది. వాటర్ ఫెసిలిటీ, చుట్టూ సందు, మీకు వెంటిలేషన్ కోసము ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఇందాక చూశారు కదా. బెడ్రూమ్లు చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూము. సైజులు అన్నీ కూడా ఎగ్జాక్ట్లీ అవే సైజులు, కాకపోతే హాల్ ఒకటి కింద దానికంటే పైన పెద్దగా వస్తుంది. ఎందుకంటే ఆ పార్కింగ్ ఏరియా అనేది కొంచెం ముందుకు వస్తుంది కాబట్టి కవర్ అవుతుంది. ఇది ఇది కూడా ట్వెల్వ్ బై టెన్ సైజులతో ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్. ఇది ఇది కామన్ బాత్రూమ్ ఇది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఇది కూడా పెద్దగా ఉంటుంది. టెన్ బై టెన్ సైజుతో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పెద్దగా ఉంటుంది. ఇది అద్భుతమైన కన్స్ట్రక్షన్. ఇది రెడీ టు ఆక్యుపై. ఇది మీకు విజయవాడ జాతీయ రహదారి హయత్నగర్ బస్టాండ్ నుంచి కుంట్లూరు రోడ్లో మదర్ డైరీ దాకా కూడా వెళ్ళనవసరం లేదు. ప్రియదర్శిని కార్లో మోడీ అపార్ట్మెంట్ రోడ్లో వస్తే కనుక one point five kilometer distance మాత్రమే ఉంటుంది. జీ ప్లస్ వన్ కంప్లీట్గా ఉంటుంది, రెడీ అయిపోయింది. ఇది ముప్పై యాభై ఐదులు ఇలాంటి సైజులు దొరకాలంటే అద్భుతమైన సైజ్ అండి. ఇలాంటి సైజులు చాలా రేర్గా దొరుకుతాయి సైజులు. ముప్పై యాభై ఐదు నూట ఎనభై మూడు గజాల జీ ప్లస్ వన్ ఇది. దీని రేట్ వచ్చేసి ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ రేట్ చెప్తున్నారు బిల్డరు. మీకు ఇల్లు చూసి నచ్చాక మీరు దాని రేటు మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఈ కాలనీస్ మీకు చూపిస్తున్నాను కదా, ఈ లొకేషన్స్ అన్నీ కూడా ఈ ఆ ఎదురుగా కనిపిస్తున్న ఇల్లు ఇవి నిన్న మొన్న సేల్ పోయాయి, నిన్న మొన్న అమ్ముడు పోయాయి. మంచి లొకేషన్ అంటే ఇది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇంకా దీని పూర్తి వివరాలు కానివ్వండి, అండ్ ఎవరైనా సైట్ విజిట్ చేయాలనుకుంటే కనుక కాల్ చేస్తే మీకు ఈ సైట్ విజిట్ చేపిస్తాను. Thank you so much.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, ఆత్మ బలిదానాలపై నిర్మించుకున్న స్వరాష్ట్రం. స్కాములు, స్కీములు, కబ్జాలు, అవినీతి రాజకీయాలు కలమే అక్షరగళమై పోరాడుదాం. కలగన్న తెలంగాణగా తీర్చిదిద్దుకుందాం. ప్రభాత సూర్యుడు జాతీయ తెలుగు దినపత్రిక.